ఆంధ్రప్రదేశ్లో మంత్రివర్గ విస్తరణ సందర్భంగా నారా లోకేష్ కు డిప్యూటీ సీఎం హోదా కల్పిస్తారని విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. రానున్న నాలుగున్నరేళ్లు లోకేష్ నాయకత్వాన్ని పటిష్టపరచడానికి కీలక సమయమని, ఆ దిశగా అడుగులు వేయాలని tdp వర్గాలు భావిస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే వీలైనంత తొందరగా లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలని, ఆ తర్వాత సీఎం సీటును అప్పగించేందుకు రోడ్ మ్యాప్ సిద్ధం చేసినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ ప్రణాళికను అమలు చేసేందుకు ఇప్పటికే మంత్రాంగం మొదలైంది. అయితే డిప్యూటీ సీఎం ఒక్కరే ఉండాలనే షరతు విధించిన pawankalyan ఈ పరిణామాలపై ఎలా స్పందిస్తారన్నది ఉత్కంఠగా మారింది. కూటమి ప్రభుత్వ తీరుతెన్నులను, tdp ప్రణాళికలను నిశితంగా గమనిస్తున్న డిప్యూటీ సీఎం pawankalyan అందుకు సమ్మతించకపోవచ్చన్నది జనసేన వర్గాల్లో టాక్. ఈ పరిస్థితుల్లో పవన్ అనే హర్డిల్ను అధిగమించి లోకేష్ కు పట్టం కట్టేందుకు చంద్రబాబు ఇప్పటికే ఎత్తుగడలు వేయడం మొదలుపెట్టారని పరిశీలకులు భావిస్తున్నారు. ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖపట్నంలో పర్యటించినప్పుడు ప్రధానితో పాటు వేదిక మీద లోకేష్ కు స్థానం కల్పించడం ఈ ఎత్తుగడల్లో భాగమేనని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. డిప్యూటీ సీఎం హోదాలో pawankalyan అసర్టివ్ గా ఉండడం, కాకినాడ పోర్టు, తిరుపతి తొక్కిసలాట వంటి ఘటనల్లో కఠినమైన వైఖరి ప్రదర్శించడం వంటి అంశాలు tdp శ్రేణులను ఆలోచనలో పడేసినట్టు తెలుస్తోంది. కూటమి ప్రభుత్వంలో పవన్ స్పెషల్ ఫోర్స్గా కనిపించడం tdp ని ఇరకాటంలో పడేస్తోంది. దీనికి ప్రత్యామ్నాయంగా లోకేష్ ను ముందుకు తీసుకురావాలనే ప్రతిపాదన బలంగా వినిపిస్తోంది. tdp భవిష్యత్తు కోసం ఇది తప్పనిసరి అని కొందరు సీనియర్ నేతలు భావిస్తున్నారు. ఈ అంతర్గత చర్చలకు అద్దం పడుతున్నట్లుగా ఇటీవల tdp అనుకూల మీడియా కూడా పవన్ వ్యతిరేక స్వరం ప్రారంభించింది. లోకేష్ కు డిప్యూటీ సీఎం ఇవ్వాలని చంద్రబాబుపై ఆ పార్టీ నాయకులు ఒత్తిడి చేస్తున్నట్టు వార్తలు రాస్తూ ప్రసారం చేస్తూ స్ట్రాటజీ స్టార్ట్ చేసింది. జనసేన అధ్యక్షుడు pawankalyan ఈ పరిణామాలను నిశితంగా గమనిస్తున్నారని, చంద్రబాబు కనుక అలాంటి నిర్ణయమే తీసుకుంటే తాము ఎలా రియాక్ట్ అవ్వాలనే విషయంపై కూడా జనసేనలో చర్చ జరుగుతోందని తెలుస్తోంది.